ప్రియమైన పిల్లలారా, ఈరోజు మనము బొబ్బరి చిక్కుడుకాయలు చిలకడ దుంప కర్రీ చేసుకుందాం. దానికి కావలసిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిలకడ దుంపలు, టమాటాలు ముందుగా సిద్ధము చేసుకొని పేనంలో నూనె పోసుకుందాం. నూనె పోసుకున్న తర్వాత అది వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకుందాం. ఆ పదార్థంలోని పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా దోరగా వేపుకున్న తర్వాత అవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని బాగా మగ్గనిద్దాం. ఆ తరువాత ముందుగా సిద్ధము చేసుకుంటాం అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా దంచుకొని ఈ వేగిన పదార్థంలో అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత తగినంత కారం వేసుకుందాం. ఆ తరువాత తగినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ముందుగా సిద్ధము చేసుకున్న చిలకడ దుంపలు వేసి ఈ మిశ్రమంలో బాగా కలుపుకుందాం. కలిపిన తర్వాత అంతకుముందే సిద్ధము చేసుకున్న బొబ్బరి చిక్కుడుకాయలు బరబాటి ముక్కల్ని చిన్నగా తరుక్కున్నాం కదా, వాటిని ఈ మిశ్రమంలో వేసి బాగా గ్రేవీ అంతా వాటికి అంటుకుండేలాగా కలుపుకుందాం. కలిపి కొంచెంసేపు మగ్గిన తర్వాత ఈ పదార్థానికి తగినన్ని నీరు వేసుకొని నీళ్లు వేసుకొని బాగా కలుపుకొని చిన్న మంట మీద వీటిల్ని బాగా ఉడికే వరకు మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి, చక్కగా ఉడుకుతుంది కూర. తగినంత కారం, తగినంత ఉప్పు, చిన్న మంట మీద మగ్గనివ్వాలి. బాగా మగ్గిపోయింది. టమాటాలు, చిలకడ దుంపలు, అలాగే బొబ్బరి చిక్కుడుకాయలు, బరబాటీలు కూడా బాగా మగ్గి కూర తయారైంది. నూనె తేరే వరకు కూడా చిన్న మంట మీద మరగనివ్వాలి. చక్కని కూర రెడీ అయింది. తిందాం పదండి.